Hi అండి, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి. ఈరోజైతే మెడంతా డార్క్గా అయిపోతుంది, ఏదైనా మంచి చిట్కా కావాలని అడుగుతున్నారు. మీకోసమే the best tip అండి ఇది. మీరు ట్రై చేశారంటే మీ నెక్కున్న బ్లాక్నెస్ మొత్తం పోతుంది. చూడండి నా నెక్ ఎంత బ్లాక్గా వచ్చిందో. అయితే దాన్ని నేను ఈజీగా పోగొట్టుకున్నాను అనమాట. అది కూడా పారాసిటమాల్ ట్యాబ్లెట్స్తో అండి. మీకే ఆశ్చర్యం వేస్తుంది, అంత బాగా పనిచేస్తుంది ఈ ట్యాబ్లెట్స్తో. చాలా బాగా యూజ్ అవుతుందండి. బ్యూటీ పార్లర్స్కి అక్కడికి ఇక్కడికి ఎన్ని తిరిగినా కానీ చాలామంది రిజల్ట్ లేదంటున్నారు. ఇది ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ రెండు తీసుకున్నాను. మీరు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు. మీకు ఎక్కడైతే డార్క్గా అనిపిస్తుందో అండర్ ఆర్మ్స్ అయినా ఎక్కడైనా కూడా మీరు దీన్ని యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు మనం రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. బౌల్ తీసుకొని అందులోకి ఒక రెండు పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ తీసుకోండి. ఇందులోకి మనము బేకింగ్ సోడా, పసుపు, వెనిగర్ యూస్ చేస్తామన్నమాట. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ మనకి ఇంట్లో దొరికేవేనండి. ఇప్పుడు ఈ రెండు ట్యాబ్లెట్స్ని మనం తీసుకొని ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా దంచుకోవాలన్నమాట. నాకు ఇలా బ్లాక్గా వచ్చింది నెక్ అంతా. అయితే నేను షుగర్ టెస్టు, థైరాయిడ్ ఇవన్నీ చేయించాను, కానీ అన్నీ నార్మల్ వచ్చాయండి. ఇంకా నేను ఈ పేస్టే నేను అప్లై చేశాను అనమాట. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. నేను అప్లై చేసినప్పుడు నా నెక్ అనేది ఆ బ్లాక్నెస్ అంతా కూడా తగ్గిపోయిందండి. రెండు మూడు సార్లే నేను యూస్ చేసింది కూడా. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ పౌడర్ని సగం మనం బౌల్లోకి తీసుకొని ఇంకొక సగం అయితే అందులోనే ఉంచుకోవాలండి. నెక్స్ట్ మనం దాన్ని కూడా యూజ్ చేసుకుంటాము. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను మాత్రమే పసుపు వేసుకోండి. పావు స్పూను బేకింగ్ సోడా ఇందులోకి తీసుకొని మీరు వెనిగర్ అయినా ఇందులోకి మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే లెమన్ జ్యూస్ అయినా కూడా ఒక హాఫ్ చెక్క వరకు మీరు మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వెనిగర్ వేయగానే చాలా బాగా పొంగుతుందండి, పైకి మాత్రం రియాక్షన్ వస్తుందన్నమాట. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పిల్లలు కూడా పిల్లలకు కూడా ఈ మధ్య నెక్ అంతా బ్లాక్ వచ్చేస్తుందండి. అది ఒబేసిటీ వల్ల కానివ్వచ్చు, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల అయినా కావచ్చు, ఏదైనా కానీ పిల్లలకు కూడా మీరు చక్కగా యూజ్ చేయొచ్చు. దీనివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది కూడా ఉండదు కాబట్టి హ్యాపీగా మీరు యూజ్ చేయొచ్చండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనము నెక్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. నెక్ అంతా అప్లై చేసుకొని మీరు ఆలు ఉంటుంది కదండి, దుంప, బంగాళదుంపను కూడా స్లైసెస్లా కట్ చేసుకొని ఆ బంగాళదుంప స్లైసెస్తో మీరు ఈ విధంగా రఫ్ చేస్తూ రుద్దాలన్నమాట. ఈ విధంగా రఫ్ చేస్తూ కనుక మీరు ఇలా రుద్దుతూ ఉన్నారు అంటే మీ మెడ మీద పేరుకుపోయిన మురికి కావచ్చు, జిడ్డు కావచ్చు, ఏదైనా కానీ చక్కగా మీకు వచ్చేస్తుందండి. బేకింగ్ సోడా, లెమన్, వెనిగర్ ఇవన్నీ ఎంత బాగా పనిచేస్తాయో మీకు తెలుసు కదా. ఇప్పుడు ఈ విధంగా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మీరు రుద్దిన తరువాత కాటన్ క్లాత్లో కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో ముంచి పిండేసి ఈ విధంగా మీరు తుడిచేసుకోండి. చూడండి, ఇందాకటికి ఇప్పటికి మీకు చాలా అంటే చాలా తేడా కనిపిస్తుంది కదా. ఈ విధంగా మొత్తం కూడా క్లీన్ చేసుకొని ఇప్పుడు నెక్స్ట్ మనం ప్యాక్ వేసుకుందాం. ఇందాక కొంచెం మనం పౌడర్ ఉంచాం కదండి పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ది, ఇది ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి కొంచెం వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ వేసుకొని పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని ఇది మీరు నెక్ మొత్తం కూడా పట్టించేసేయండి. ఇలా నెక్ మొత్తం పట్టించేసి వెంటనే దాన్ని క్లీన్ చేసుకోకుండా ఒక టూ మినిట్స్ అలా వదిలేసేయండి. అలా టూ మినిట్స్ మీరు వదిలేయడం వల్ల ఏంటంటే అది మొత్తం కూడా నాని ఉంటుంది. ఆ తర్వాత మీరు మళ్ళీ బంగాళదుంప స్లైస్తోనైనా క్లీన్ చేసుకోవచ్చు, లేదు అంటే లెమన్ స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఉంటుంది కదండి, ఆ లెమన్ ముక్కతోనైనా కానీ మీరు నిమ్మ ముక్కతోనైనా చక్కగా రుద్దుతూ క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అప్లై చేసుకొని మాత్రం ఒక టూ మినిట్స్ అలా వదిలేసేయండి. ఆ తర్వాత మీరు ఇలా బంగాళదుంప స్లైస్తో క్లీన్ చేసుకున్నారు అంటే చక్కగా నానిపోయి ఉంటుంది కాబట్టి మొత్తం మీకు మురికి కానీ జిడ్డు కానీ అంతా క్లీన్గా వచ్చేస్తుందండి. క్లీన్ చేసినాక చూడండి ఎంత చక్కగా ఎంత క్లీన్గా వచ్చిందో. మన స్కిన్ ఎలా ఉంటుందో అంతకుముందు అలాగే ఉందన్నమాట. బ్యూటీ పార్లర్స్ అని అవని ఇవని డబ్బులు వేస్ట్ చేసి రిజల్ట్ లేక చాలామంది బాధపడుతున్నారు. ఇది ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా ఎంత తెల్లగా వచ్చేసిందో. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరే చూసారు కదా లైవ్లో. ఇంకా ఆలస్యం ఎందుకు, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా ఉందనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కూడా నన్ను కమెంట్స్లో అడగండి. మన ఛానల్లో హెయిర్ టిప్స్, కిచెన్ టిప్స్, ఇలా బ్యూటీ టిప్స్ కూడా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.